నాకు చాక్లెట్లు అంటే మస్తు ఇష్టం. ఒక్క పూట తిండి లేకున్నా మంచిదే, చాక్లెట్లుంటే చాలు. నాలుగైదు తింటినంటే ఆకలి గీకలి మన జోలికి రావు. ఇట్లనే చాలా మందికి చాలా అలవాట్లుంటాయి. కొందరికి తిండి లేకున్నా మంచినీళ్ళు లేకున్నా ఉంటారు, కానీ వాళ్ళకు కావలసినవి లేకుంటే మాత్రం ఉండరు. మొగులు ఊసిపోయి కింద పడ్డా భూమి కిందికి మీదికైనా వాళ్ళు చేయాలనుకున్న పని చేస్తారు. జేబుల్లో పైసలు లేకుంటే ఏడనన్నా బదులు తెచ్చుకొనైనా ఆ పని చేస్తారు. ఇదంతా దేని గురించి అనుకుంటున్నారు? ఆ దాని గురించే.
అబ్బర కొడుక, ఏంది లైను? గులె దేవుని దర్శనం కోసం నిలబడ్డట్టే ఉన్నది అనుకుంటున్నారా? అస్సలే కాదు లో, ఇది దేవుని గుడి కాదు, మందుబాబుల దుకాణం. గదేనుల్లా బరండి షాపు. రోజు పొద్దున దాకా తెల్లని దాకా తెలిసే ఉంటాయి కదా, గింతగానం ఎందుకు లైన్లో నిలబడ్డారని అనుకుంటున్నారా? ఎల్లుండి ఓట్లున్నాయి కదా, ఇవాళ మాపటి సందు మందు దుకాణాలు అన్నీ బంద్ పెట్టిండ్రు. రేపు ఎల్లుండి దుకాణాలు అన్నీ బందే ఉంటాయి. బీరు, బరండి, కళ్ళు ఏది దొరకది. అన్ని దుకాణాలు బంద్ పెట్టిస్తారు ఓట్ల ఆఫీసర్లు. కానీ మాపటీలు ఓ బుక్క తాగంది నిద్ర పట్టనోళ్ళు చాలా మంది ఉంటారు. పొద్దంతా కష్టం చేసి మాపటీలు ఓ బుక్క కడుపులో పడితేనే కన్ను అంటుకుంటది. రెండొద్దులు దుకాణం బంద్ పెడితే వాళ్ళు ఎట్లా ఉండాలి? గందుకే ఇగో ఇయ్యాలనే ఇట్లా లైన్లు పట్టిండ్రు. మూడు నాలుగు దినాలకు సరిపోయేటట్టు మందు కొనుక్కొని పోతున్నారట. దెబ్బకు బరండి షాపుల మాలంతా ఖాళీ అయిందట. కానీ పబ్లిక్ కంటే సుతం పార్టీ వాళ్ళే ఎక్కువ మందు కొంటున్నారని దుకాణ పోలు మాట్లాడుకుంటున్నారు. ఇక ఓట్లు కొంటందుకు మందు సీసాలు పట్టుకపోతున్నారట. వాళ్ళు పట్టుకపోతే పట్టుకపోయిండ్రు, కానీ మీరు మాత్రం ఎక్కువ తక్కువ తాగకుండ్రి. అసలే ఎండలు బగ్గ కొడుతున్నాయి బయట, పేగులంటగా పోయి పానాల మీదకి వస్తుంది.